పోతుంది. ప్రాథమిక విద్యలో పిల్లలు వెనకబడితే వారి ఎదుగుదలకు అదే ప్రధాన అవరోధమవుతుంది. ఇందుకు సంబంధించి అనేక చేదు నిజాలను రెండు వేల ఇరవై నాలుగు అసర్ నివేదిక తాజాగా వెల్లడించింది. మనం చూస్తా ఉన్నాం, డ్రాప్అవుట్స్ ఎక్కువైపోతా ఉన్నాయి. ఎందుకు ఎక్కువైపోతా ఉన్నాయి? టీచర్లు మరి ఉన్న దాంట్లో పది మంది విద్యార్థులు ఉన్న స్కూళ్ళు ఉన్నాయి. ఒక్క టీచరు, ఇద్దరు టీచర్లు, ముగ్గురు టీచర్లు ఉన్నారు. మరి ఆ పిల్లలు ఎందుకు డ్రాప్అవుట్ అవుతా ఉన్నారు? వానికి అర్థమైతలేదు సబ్జెక్ట్, వాడు చదవలేకపోతా ఉన్నాడు. మ్యాథ్స్ మీద పది మందికి ఒక ట్యూషన్ చెప్పిన విద్యార్థికి చెప్పినట్టు చెప్పొచ్చు, కానీ ఈరోజు మరి ప్రమాణాలు తగ్గిపోయినాయి. దాన్ని మానిటర్ చేసే వ్యవస్థ లేదు, దానికి ఒక డెడికేషన్ ఉండే వ్యవస్థ లేదు, డెడికేట్ చేస్తలేరు ఎవరు కూడా. ఇవన్నీ కూడా మనం ఆలోచించి ప్రభుత్వ పరంగా వాళ్ళని నిందించడం వీళ్ళని నిందించడం కాకుండా మన పాఠశాలను మనం అభివృద్ధి చేయాలని నేను కోరుతా ఉన్నా. అందుకు అసర్ నివేదిక తాజాగా వెల్లడించి దాని ప్రకారం దేశవ్యాప్తంగా సర్కారీ బడుల్లో రెండో తరగతి పాఠ్యాన్ని కనీసం చదవగలిగిన మూడో క్లాస్ పిల్లల సంఖ్య ఇరవై మూడు పాయింట్ నాలుగు శాతం. గడచిన ఇరవై ఏళ్లలో ఇదే అత్యధికమని మన ఆ మేరకు విద్యార్థులు పఠన సామర్థ్యాలు మెరుగుపడ్డాయని నివేదిక రూపకర్తలు ప్రకటించారు. అందుకు సంతోషించాలా, లేకపోతే ఇరవై మూడు మందికే చదువు వస్తుంది, డెబ్బై ఆరు పాయింట్ ఐదు శాతం పిల్లలు తరగతికి తగిన తెలివిడిని అలవర్చుకోలేకపోయారని బాధపడాలని మనం ఆలోచించాలి. ఐదో క్లాస్ విద్యార్థుల్లో ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం, ఎనిమిదో తరగతి పిల్లల్లో యాభై యాభై మూడు శాతం మంది మాత్రమే రెండో క్లాస్ పాఠ్యాంశాన్ని చదవగలుగుతున్నారు. అంటే నేను నిజంగా ఇది ప్రాక్టికల్గా నేను చూసిన, నా దగ్గరున్న స్కూళ్ళకు నేను వెళ్ళడం జరిగింది.